శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మన పొత్తూరి విజయలక్ష్మి గారి హాస్య కథలలో ఒకటైన మహిళామండలి కుట్టుమిషను అనే సరదా కథతో మీ ముందుకొచ్చాను. ఈ ఆదివారాలతో రెండు సెలవులు కలిసొచ్చాయి అని యాజలు వెళ్ళాం. అమ్మమ్మ సంబరంగా ఎదురొచ్చింది. కుశల ప్రశ్నలయ్యి కాఫీ తాగుతూ ఏమిటమ్మా విశేషాలు అంది అమ్మ. పెద్ద విశేషమే ఉంది. ఆ మధ్యన వాళ్ళెవరో వచ్చారు. మన ఊళ్ళో అదేమిటో పెడతారుట, దానికి నేనేమిటోట, పిన్ని ఏమిటోట, మన గోపాలం భార్య రామసీత లేదు అదేమిటోట, ఊళ్ళో ఆడవాళ్లందరూ ఇంకేమిటేమిటోట అంది అమ్మమ్మ ముసిముసిగా నవ్వుతూ. ఒక్క ముక్క అర్థం కాలేదు మాకు. అట్లా ఏమిటోటా ఏమిటోటా అంటే ఏమర్థమవుతుంది, వివరంగా చెప్పు అన్నారు తాతయ్య. మీరే చెప్పండి అంది అమ్మమ్మ. ఏం లేదమ్మా, ఆ మధ్య వీడీఓ గారు మన ఊరికి వచ్చారు. గ్రామాభివృద్ధి కోసం ఊరూరా మహిళా మండలి ఏర్పాటు చేస్తున్నారట. మనూళ్ళోనూ పెడతారుట. ఆ మహిళా మండలికి మీ అమ్మ అధ్యక్షురాలు, పిన్ని ఉపాధ్యక్షురాలు, గోపాలం భార్య కార్యదర్శి, మిగిలిన ఆడవాళ్లందరూ సభ్యులును అన్నారు తాతయ్య. అబ్బో, ఇంకే నీ గౌరవం మరింత పెరుగుతుంది అంది అమ్మ. మహిళా మండలి ప్రారంభోత్సవం జరిగిందని, అమ్మమ్మ వాళ్లంతా చాలా హడావిడిగా ఉన్నారని ఉత్తరం రాశారు. రెండు నెలల తర్వాత ఊరికెళ్ళాం. ఎలా ఉంది మీ మహిళా మండలి అని అడిగింది అమ్మ. ఏదో ఉంది, అటుకు ఇటుకీ కాకుండా అంటూ మొదలుపెట్టి బోలెడు విశేషాలు చెప్పుకొచ్చింది అమ్మమ్మ. ప్రారంభోత్సవానికి పట్టుచీరలు నగలు వేసుకుని చక్కగా పేరంటానికి వచ్చినట్లు అందరూ వచ్చారట. ఒక కుట్టు మిషన్ ఇచ్చారట. పారిజాతం అనే కుట్టు టీచర్ని కూడా పెట్టారట. పారిజాతానికి డాన్స్ కూడా వచ్చుట, కుట్టు డాన్సులు నేర్పుతానందిట. డాన్సులు నేర్చుకుంటామని నలుగురైదుగురు పిల్లలు ముందుకొచ్చారట. పది రోజులు బానే నేర్చుకున్నారట. తర్వాత దెబ్బలాటలైపోయాయట. వీరభద్రయ్య గారు కూతురు లలితని బుచ్చయ్య గారి కూతురు రామలక్ష్మి గడ్డం మీద తన్నిందట. అప్పుడెప్పుడో లలిత వాళ్ళింట్లో దొంగతనంగా దానిమ్మకాయలు కోస్తున్న రామలక్ష్మి అన్నయ్యని పట్టుకుని రెండు వాయించి నాలుగు తిట్టి పంపించారుట. అది మనసులో పెట్టుకుని కక్ష సాధింపు చర్యగా బదులు తీర్చుకున్నారు అని గొడవ చేసిందిట వీరభద్రం భార్య. అదేం కాదు, కూచును లేచే భంగిమలో పొరపాటున కాలు తగిలింది అంటారుట వీళ్ళు. ఆ తగిలే కాలేదో ఇంకెవరికైనా తగలలేదే, మా అమ్మాయికే తగిలిందే అంటారుట వాళ్ళు. అది నెపంగా పెట్టుకుని ఏనాటి విషయాలు తవ్వి పోసుకుని ఆడవాళ్లు జుట్టు జుట్టు పట్టుకుని అంతటితో ఆగక మగవాళ్లదాకా పోయేసరికి తాతయ్యగారు కలగజేసుకుని సర్ది చెప్పారుట. కుట్టు టీచర్ని పిలిచి, ఏమ్మా పారిజాతమ్మా, డాన్స్ నేర్పమంటే ఈ తన్నులాటలు ఏమిటి అని అడిగారుట. నేనేం ఎరగనండి, డాన్స్ నేర్పుతున్నాను, తాం తద్దాం అని కూర్చుని కింద తదై తదై అని లేచే ముందర లేవాలి. అందరూ ఒకేసారి లేచేసరికి రామలక్ష్మి కాలు ఆ పిల్ల గడ్డానికి తగిలింది అందిట. సర్లే, ఎందుకొచ్చిన పీడాకారం, ఈ డాన్సులు చాలుగాని అని తాతగారంటూ ఉంటే పారిజాతం అడ్డుపడి, కాదండి, ఇంకా తర్వాత అంతా తాం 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 అంటూనే ఉంటుందండి ఈ డాన్సు, కూర్చోటాలు లేవటాలు ఉండవు అందిట.
అసలేవీ లేకపోతేనే తన్నేసుకుని ఇంత రాద్ధాంతం చేసిన ఈ పిల్లలు తంతాం తంతాం అంటే సర్వమంగళం చేసి పెడతారు. వద్దులే తల్లి తల్లి నీకు దండం అన్నారుట తాతగారు. మరెలా అందట పారిజాతం. కుట్లు వచ్చు అన్నావుగా, అవి నేర్పు అన్నారుట. కుట్లు అనేసరికి అందరూ వెనక్కి తగ్గారుట. నా ఉద్యోగం ఊడిపోతుంది ఎవరికీ ఏవీ నేర్పకపోతే అని పారిజాతం గుడ్డ నీళ్లు కుక్కుందిట. సరే ఉందిగా మన లక్ష్మీకాంతం, దానికి నేర్పిస్తే సరి అనుకున్నారుట. మా ఊళ్ళో లక్ష్మీకాంతం అనే ఓ అమ్మాయి ఉంది. నా బుద్ధి తెలిసిన దగ్గర నుంచి ఆ అమ్మాయి వయసు పద్నాలుగే. వెర్రిమేళం, బొత్తిగా తెలివితేటలు లేవు. ఏదైనా విద్యలో ప్రావీణ్యం సంపాదిస్తే పెళ్ళవుతుందని తల్లిదండ్రుల తాపత్రయం. వంట, సంగీతం వగైరాలన్నీ నేర్పించాలి అని విఫలపై ఊరుకున్నారు. పోనీ కుట్టు నేర్పిస్తే బావుంటుంది అని పారిజాతానికి అప్పచెప్పారు. మిషన్ మా సావిట్లోనే ఉంది. పారిజాతం వారానికి నాలుగు రోజులొచ్చి పగలంతా నేర్పుతుందిట. లక్ష్మీకాంతం పాపం అన్నానికైనా పోకుండా రోజంతా నేర్చుకుంటుందిట. గత పదిహేను రోజులుగా నిరాటంకంగా సాగుతున్నాయట కుట్టు క్లాసులు. ఇంకాసేపట్లో వస్తారిద్దరూ అంటూ ముగించింది అమ్మమ్మ. పది కొట్టేసరికి ముందు లక్ష్మీకాంతం, తర్వాత పారిజాతం వచ్చేశారు. ఏం నేర్చుకుంటున్నావే లక్ష్మీకాంతం అంది అమ్మ. జాకెట్టు నేర్చుకుంటున్నానక్కయ్యా అంది లక్ష్మీకాంతం. అబ్బో, మా ఊళ్ళో ఉషా మిషన్ వాళ్ళు నెల తిరిగినా పరికిణీ నేర్పటంలోనే ఉంటారు. నువ్వు పదిహేను రోజులకే జాకెట్ దాకా వచ్చావంటే గొప్ప విషయమే అంది అమ్మ. విజయన్ కూడా ఉంచి కుట్టు నేర్పించి అక్కయ్యా అని సలహా ఇచ్చింది లక్ష్మీకాంతం. చూద్దాంలే, ముందు నువ్వు నేర్చుకుంటే తర్వాత అది నేర్చుకుంటుంది అంది అమ్మ. కుట్టు క్లాసు మొదలైంది. కుతూహలంతో నేను వెళ్ళి నిలబడ్డాను. పారిజాతం అక్కయ్య, పలకల మెడ జాకెట్టు కూడా రెండు చేతులు కత్తిరించాలా అని అడుగుతోంది లక్ష్మీకాంతం గుడ్డ ముందేసుకుని. ఏ జాకెట్టుకైనా రెండు చేతులుండాలి కదా లక్ష్మీకాంతం అంటోంది పారిజాతం నా దగ్గర నుంచి పట్టుకెళ్ళ చందమామ తిరిగేస్తూ. ఇహ అక్కడుంటే ప్రమాదమని పరిగెట్టుకొచ్చేశాను. మరో రెండెళ్ల తర్వాత ఊరెళ్ళాం. కుట్టు మిషన్ హాల్లో ఉంది ముసుగేసుకుని. ఏమైందే అమ్మా కుట్టు క్లాసు అంటే, నా బొంద కుట్టు క్లాసు, అదేం నేర్పిందో ఇదేం నేర్చుకుందో, నీకు జాకెట్టు కుడతా పెదనాన్నకి బనీను కుడతా అని పీకు తింటూ ఉంటే నాకు కర్లపాలెం వాళ్ళు పెట్టిన పట్టుగుడ్డ, పావలా పోసుకున్న బనీను గుడ్డ ఇచ్చాను. కుట్టి పట్టుకొచ్చింది. రవిక తొడుక్కుని చూద్దామంటే ఒక చెయ్యి బాగానే ఎక్కింది, రెండో చెయ్యి దగ్గర ఇరుక్కుపోయింది. పైకి పోదు కిందికి రాదు. బలంగా లాగేసరికి చిరిగి ముక్కలైపోయింది. అయ్యో, కొత్త జాకెట్టు పిగిలిపోయిందా అంది అమ్మ. ఇంకా నయం కాదు, పట్టుగుడ్డ కాబట్టి చిరిగినా ఊడొచ్చింది. అదే నీ మీ మీ నాన్న బనీన్ తొడుక్కుని అందులో ఇరుక్కుపోతే ఏం చేసేవాళ్ళు? మల్లుగుడ్డ ఎంత పీకినా ఏం ప్రయోజనం, కవచంతో కన్నుళ్ళా ఆయన బనీన్తో ఉండిపోవలసి వచ్చేది అంది అమ్మమ్మ. మరి పారిజాతాన్ని పిలిచి అడగలా? పారిజాతం ఊరొదిలి వెళ్ళాకేగా సొంతంగా లక్ష్మీకాంతం కుట్టు మొదలుపెట్టింది అంది అమ్మమ్మ. విన్నారుగా ఈ మహిళా మండలి కుట్టుమిషను అనే అమ్మమ్మగారి సరదా కుట్టుమిషన్ ప్రహసనాన్ని. వచ్చేవారం ఇటువంటిదే మరో ముచ్చటైన కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.